వ్యూవర్స్ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. ఈ ఉదయకాల సమయమందు దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి మేలు చేయుట గురించి నేర్చుకుందాం. గలతీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 9వ వచనం ఇలాగ తెలియపరుస్తుంది: మనం మేలు చేయుట యందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము.
ఎదుటివారి పట్ల చేసే మేలు ఈ విధంగా ఉండాలి. మేలు చేయుటలో విసగకూడదు, మనం అలయకూడదండి. ఎదుటివారి పట్ల మనం ఈ విధంగా మేలు చేస్తే దేవుడు మన పట్ల చేసే మేలు ఈ విధంగా ఉంటాయి. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 11వ వచనం ఇలా తెలియపరుస్తుంది: నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను, నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను, నీవు నాటని ద్రాక్ష తోటలను, ఒలీవ తోటలను నీకిచ్చిన తర్వాత నీవు తిని తృప్తి పొందుదవు. చూసారండి, దేవుడు మనం ఎదుటివారి పట్ల చేసే మేలు ఎలా ఉంటుందో దానికి 1000 రెట్లు ఇచ్చేవాడుగా దేవుడు ఉన్నాడండి. నీవు నింపని ఇండ్లను, నీవు ద్రవ్యములతో నింపవంటే అలాంటి ఇండ్లు నీకు ఇస్తాడు. నీవు తవ్వని బావులను నీకు ఇస్తాడు. నీవు నాటని ఒలీవ చెట్ల ఫలములను నీకు ఇస్తాడు దేవుడు. ఎంత మంచివాడు దేవుడు లేకుండా దీవించును కాక.